ఓకే అండి, లడ్డూలు అయితే చేస్తున్నాము. సగం అయిపోయినాయి, ఇంకా సగం ఉంది. ఫ్యాన్ కూడా వేసుకోలేదు, ఎందుకంటే పాకం చల్లారిపోతే మంచిగా రావని. ఓకే అండి, ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని దీంట్లో శనగపిండి మిక్స్ చేసుకుందాం. ఇంకొకవేళ పిండి బాగాలేదనుకుంటే కొంచెం జల్లించుకోవచ్చు. ఇది ప్యాకింగ్ చేసింది కాబట్టి నేను జల్లించట్లేదు. అంతా వేసేసాను. దీంట్లో కొంచెం లైట్గా సాల్ట్ వేస్తాను, కొంచెం చిటికెడు. పిండి ఎంత తీసుకుంటున్నామో కొలుసుకొని తీసుకోండి. నేను అందాజగా వేస్తున్నాను. కేజీ శనగపిండికి కేజీ పంచదార కరెక్ట్ పడుతుంది అనమాట మనకి లడ్డూకి. అలాగే కొంచెం బేకింగ్ సోడా, సోడా ఉప్పు ఒక చిటికెడు, ఎక్కువ అవసరం లేదు దీనికి. కార బూందీకి అయితే కొంచెం పొంగాలి కాబట్టి వేసుకుంటాం. ఓకే, ఇప్పుడు సాల్ట్, బేకింగ్ సోడా, పిండి ఇది మొత్తం మనకి మంచి బ్రాండ్ తీసుకుంటే బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, అచ్చం శనగపప్పుతో పట్టించింది. ఇది మేము డీమార్ట్లో తీసుకొచ్చాం ప్యాకెట్, మొన్న సరుకులు తీసుకొచ్చినప్పుడు. కాబట్టి మెత్తగా ఉంది పిండి, మనకి స్మెల్ ఫ్లేవర్ కూడా అచ్చం శనగపిండి లాగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బజ్జీ పిండి కంటే కొంచెం లూజ్గా మిక్స్ చేసుకోవాలి బూందీకి ఎప్పుడైనా. అదే మీరు కార బూందీ చేస్తే కనుక కొంచెం బియ్య పిండి యాడ్ చేసుకోండి. ఒక కప్పుకి ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు బియ్య పిండి వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఫస్ట్ కొంచెం వేయండి బజ్జీ పిండి. ఇలా వచ్చిన తర్వాత ఇంక వాటర్ ఆపేసి బాగా చేతులతో ఇలా మిక్స్ చేయండి, లేదంటే విస్కర్ ఉంటే విస్కర్తో కానీ. రౌండ్ గిన్నె తీసుకుంటే ఏంటంటే మనం మిక్స్ చేయడానికి బాగుంటుంది. కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే కనుక మీరు బేషన్ లాంటిది తీసుకోండి. నేను ఆల్రెడీ బేషన్ తీసుకున్నా. దీంట్లో బూందీ దూస్తాం కదా, అది వేయడానికి. చూసారు కదా, ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ వేసి బాగా మిక్స్ చేశాను. ఇలా వేళ్ళకి కోట్ అవ్వాలన్నమాట పిండి. అంటే కొంచెం మనం తీసుకున్న గరిటెకు కూడా కొంచెం జారుడుగా ఉండాలి కదా, మరీ గట్టిగా కలిపితే దిగదు, మెత్తగా అయిపోయింది బూందీ, కొంచెం పచ్చి వాసన కూడా వస్తుంది. బజ్జీ పిండి కంటే కొంచెం లూజ్గానే మిక్స్ చేసుకోవాలి. ఇలాగైతే ఈజీగా హోల్స్లో నుంచి ఇలా జారిపోయి మంచిగా రౌండ్గా కూడా వస్తుంది అనమాట. మీకు ఒకవేళ డౌట్ ఉంటే ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు కనుక కొంచెం చిక్కగా కలుపుకోండి. ఒక వాయి వేసిన తర్వాత తర్వాత మీకు ఒకవేళ రావట్లేదు దిగట్లేదు అనుకుంటే కనుక చిల్లులు గరిటెకి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, పిండి అయితే కొంచెం సేపు ఇది నానబెట్టుకోవాలి. ఈలోపు ఆయిల్ హీట్ అయింది, ఎందుకంటే మనం వేసిన బేకింగ్ సోడా కొంచెం వేస్తే సరిపోతుంది, ఎందుకంటే కొంచెం సేపు రెస్ట్ ఇస్తే పిండి మంచిగా ఇలా అవుతుందన్నమాట.
ఇంకోటి ఏంటంటే మనం ఇలాంటి గరిటె కానీ లేదంటే బూందీ గరిటె, నా దగ్గర బూందీ గరిటె ఉంది, దానికంటే దీంతోనే బాగా వస్తుంది. నేను ఎప్పుడైనా దీన్నే యూజ్ చేస్తాను. అది కొన్నాను కానీ కొంచెం అది ఎందుకో క్లీన్ చేయడం కూడా వెనక వైపు ఇట్లా అన్నప్పుడు గీరుకుపోయినట్టుగా ఉంటుంది, అంత పర్ఫెక్ట్ షేప్ రావట్లేదు. అందుకని నేను దీన్నే యూజ్ చేస్తాను. బూందీ ఒకసారి నూనెలో వేసిన తర్వాత బ్యాక్ సైడ్ ఇలా క్లీన్ చేసుకోవాలి. వాటర్ ఉంటే వాటర్, లేదంటే క్లాత్ కానీ మన చేతితో కానీ ఇట్లా తీసి గిన్నెకి ఇట్లా పెట్టేసుకోవచ్చు. అప్పుడు తోకలు రాకుండా ఉంటుంది బూందీ. ఇది తీయడానికి వేయడానికి ఒక ప్లేట్ రెడీగా పెట్టుకోండి. ఇంకోటి షుగర్ కూడా కరగబెట్టి రెడీగా పెట్టుకుంటే ఈజీగా అయిపోయింది. ఎంత లడ్డూలైనా సరే మనం ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఈక్వల్ క్వాంటిటీ తీసుకోండి. శనగపిండి కేజీ అయితే కేజీ షుగరు, హాఫ్ కిలో శనగపిండి అయితే హాఫ్ కిలో షుగరు, ఒక కప్పు శనగపిండి అయితే ఒక కప్పు షుగరు. మీరు దేంతో మెజర్ చేసుకున్నా సరే దాంతో తీసుకోండి. మనం పాకం పట్టాలనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకోండి, ఎందుకంటే మనం బూందీ దూసిన తర్వాత కూడా దీంట్లోనే వేసుకోవాలి. కేజీ నేను శనగపిండి తీసుకున్నాను కదా, అది కేజీ ప్యాకెట్ షుగరు. కొంచెం కిందికనండి, ఈ ప్యాక్ చేసింది మనకి కేజీ షుగర్ అనమాట. కేజీ షుగర్ అయితే దాంట్లో వేసామండి. ఇందులో వాటర్ వచ్చేసి మనం వాటర్ గ్లాస్ తోటి సగం గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ పోసామనుకోండి అది మరిగి కరిగి పాకం వచ్చేసరికి స్టవ్ వేస్ట్, టైం వేస్ట్ మనకి. కాబట్టి ఎప్పుడైనా బెల్లం పాకమైనా షుగర్ పాకమైనా పట్టేటప్పుడు కొంచెమే వాటర్ వేసుకోవాలి. ఆల్రెడీ మళ్ళీ షుగర్ కరిగినప్పుడు కూడా దాంట్లో నుంచి కూడా వాటర్ వస్తుంది కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. ఒక కేజీకి వాటర్ గ్లాస్ తోటి దాంతో సగం నీళ్ళు వేసి ముందే మనం కరిగించి పెట్టుకున్నాం అనుకోండి, పాకం రావడం ఈజీగా ఉంటుంది, చాలా టైం తక్కువ పడుతుంది. అందుకని చెప్తున్నా. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, గ్లాస్ అయితే మీకు వాటర్ గ్లాస్ తోటి సగం పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని షుగర్లో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇంకా కరిగిన తర్వాత ఇంకా షుగర్లోంచి కూడా వాటర్ వస్తుంది మనకి. ఓకే అండి, ఆయిల్ హీట్ అయింది. మనం బూందీ వేసుకునే ప్రతిసారి ఒకసారి పిండిని ఇలా రౌండ్గా మిక్స్ చేసుకొని ఆయిల్ ఎంతైతే ఉందో మనం తీసుకున్న గరిటె సైజుని బట్టి ఆయిల్ని బట్టి తీసుకోవాలన్నమాట. ఓకే అండి, చూసారు కదా బూందీ అయితే మంచిగా రౌండ్గా వచ్చింది. దీన్ని మనం ఎక్కువ ఫ్రై చేయొద్దు గలగల అనేలాగా, కొంచెం బాగా కలర్ వస్తే మనకి కార బూందీకి బాగుంటుంది. ఇది కొంచెం మెత్తగా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే చాలు. ఇలా ఉండాలన్నమాట. మనం ఇలా టచ్ చేసినప్పుడు సాఫ్ట్గా ఉండాలి బూందీ, అలాగని పచ్చిగా ఉండకూడదు. కొంచెం లైట్గా సౌండ్ రావాలి, అలాగే లోపల పచ్చి ఉండాలి, అప్పుడు బూందీ బాగుంటుంది. ఓకే అండి, పంచదార అయితే కరిగిపోయింది. మనం వాటర్ వేసి పెట్టాం కదా పక్కన. ఇప్పుడు స్టవ్ మీద కూడా పెట్టుకున్నాము, మరగడం స్టార్ట్ అయింది.
మనం మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. తీగ పాకం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా గరిటెతోటి మనం కొంచెం పాకం తీసినప్పుడు ఇలా చేతికి ఇలా అంటే కొంచెం అంటుకోవాలన్నమాట. అలా అయితే మనకి బూందీ లడ్డూకి సరిపోయినట్టు పాకం, తీగ పాకం. లేదంటే లేత ఉండ పాకం తీసుకోండి. నీళ్ళల్లో వేస్తే కొంచెం లైట్గా ఉండలాగా అయిందనుకోండి, అలా అయినా సరిపోతుంది. లేదంటే ముదురు తీగ పాకం అయినా సరిపోతుంది.
ఇప్పుడైతే మన పాకంలో బూందీ మొత్తం వేసేసుకోవాలి.
ఇది కొంచెం బూందీయే, ఇంకా మిగిలిన బూందీ వేస్తున్నాను. అది మిక్సీ పట్టుకొని వేసుకుంటే లడ్డూలు మంచి రౌండ్గా వస్తాయి, పాకం కూడా బాగా పీల్చి షేప్ కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను లాస్ట్లో వేసే ఒక నాలుగైదు పిరికిళ్ళంత బూందీ మిక్సీ పట్టి వేస్తాను.
లాస్ట్ కొద్దిగా ఉంటుంది కదా, అది మిక్సీ బట్టి వేసేస్తాం.
ఓకే అండి, బూందీ అయితే ఇలా అయింది. నేను చెప్పాను కదా మిక్సీ పట్టి వేస్తే ఇలా మెత్తగా అవుతుంది. ఈ ప్రాసెస్ అయితే మనం మోతీచూర్ లడ్డు కూడా చేసుకోవచ్చు ఇలాగా. ఇలా వేయడం వల్ల ఇందాక చెప్పినట్టుగా లడ్డు మంచి షేప్ వస్తుంది, అలాగే పాకం మంచిగా పీల్చుకుంటుంది అనమాట. మనకి లడ్డు చేయడం కూడా ఈజీగా ఉంటుంది ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా. ఒకవేళ ఇలా సపరేట్గా మీకు రాకపోతే కనుక కొంచెం మనం బూందీ వేసేటప్పుడు తోకలు తోకలుగా వస్తాయి చూసారా, అవైనా సరే మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. ఇది కిస్మిస్ కూడా ఫ్రై చేశాను, జీడిపప్పు కూడా వేసుకోండి. ప్రస్తుతం నా దగ్గర లేదు, అందుకే నేను వేయలేదనమాట. ఓకే అండి, ఇప్పుడైతే ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. మీకు ఒకవేళ లడ్డు వేడిగా చుట్టలేకపోయినా పర్లేదు, మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెడితే చల్లారిన తర్వాత కూడా ఈజీగా లడ్డు కట్టుకోవచ్చు. ఒకవేళ పాకం మీకు గట్టిగా అయిందనిపిస్తే ఒక రెండు నిమిషాలు స్టవ్ పైన పెట్టేసామనుకోండి, మళ్ళీ కొంచెం మెల్ట్ అయ్యి ఈజీగా లడ్డు చుట్టుకోవడానికి వస్తుంది అనమాట. ఇదైతే ఈజీ ప్రాసెస్. నేనైతే మా ఇంట్లో ఇలాగే చేస్తాను లడ్డూలు, చాలా బాగుంటాయి టేస్ట్. మెజర్మెంట్స్ కూడా ఈక్వల్గా, మనకి ఆయిల్ కూడా దాదాపుగా అంతే పడుతుంది. కొంచెం పిండిని బట్టి కూడా కొంచెం లాగుతూ ఉంటుంది ఒక్కోసారి. ఈక్వల్ క్వాంటిటీ వేసుకోండి, శనగపిండి అయినా పంచదార అయినా.
బూందీ లడ్డు ఎందుకంటే అందరు ఇష్ట అందరూ తింటారు. మా దీవెన కూడా తింటుంది. మా దీవెన
ఇంతకుముందు మనకి మిక్సీ లేనప్పుడు కొంచెం బూందీని రోట్లో వేసి తొక్కేవాళ్ళు, మంచిగా షేప్ రావడం కోసం, చుట్టడానికి ఈజీగా ఉండడం కోసం రోట్లో వేసి దంచి కొంచెం బూందీని కలిపేవాళ్ళు అనమాట. నా చిన్నప్పుడు బూందీ లడ్డు చాలా కష్టం కష్టం అనుకుంటారు, అట్లా ఏముండదు, చాలా ఈజీ. చూడండి ఇప్పుడు ఇలా ఉంది కదా, మనం ఈజీగా ఇప్పుడు లడ్డు చుట్టేసుకోవచ్చు. చేతిలో కొంచెం నెయ్యి కావాలంటే నెయ్యి అప్లై చేసుకొని అయినా చుట్టుకోవచ్చు లడ్డూలు.
ఏంటి చందుగారికి కూడా బాగా ఇష్టం బూందీ లడ్డు. స్వీట్ మామూలుగా తినరు కానీ వాళ్ళు బూందీ లడ్డు బాదుషా తింటారు.
లడ్డూలు, బాద్షాలు
వాడు తింటాడు.
నాకు స్వీట్స్ ఇష్టం ఉండదు.
నువ్వు నువ్వు తింటావా లడ్డు?
లడ్డూ తిన నేను కూడా కాజా తింటా, కాజా జిలేబీ కొంచెం.
జిలేబీ జిలేబీ
బూందీ ఇంత పొడి పొడిగా ఉందనుకున్నారు కదా, దీంట్లో మనం ఇది మిక్సీ చేయడం వల్ల ఈజీగా వస్తుంది అనమాట. ఒక కిస్మిస్ తీసుకోండి, అందరికీ రావాలి కదా, ఒక్కొక్కటి తీసుకొని ఇలాగా ఈజీగా వస్తుంది. ఎందుకంటే పాకం మంచిగా పీల్చుకుంది. పాకం వేడి వేడిగా ఉన్నప్పుడు పాకం రెడీ చేసి పక్కన పెట్టుకొని కూడా బూందీ తీసుకొని దాంట్లో వేసుకోవచ్చు గిన్నెలో. మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. అంత పెద్ద పెద్ద చేయకండి.
మేము తింటాం.
ఆయన తింటాడంట పెద్ద పెద్ద, లోపల నోట్ నో నోట్ నిండా పట్టేలాగా లడ్డు.
ఇది ఒక్కటి నేను తింటా, తర్వాత చిన్నవి తింటా.
ఏముంది నోట్లో లడ్డు పెట్టుకున్నావా అంటారుగా.
నేను మ్యాక్సిమం చిన్నప్పుడు కూడా అంతే, ఒకటే అంటే పెట్టుకునేది ఒకటేసారి.
చిన్నప్పుడు ఐదు రూపాయల
అంటే కొంచెం చిన్నగానే ఉండేది అనుకో,
షాప్లో ఎంత ఉండవు. కొంతమంది food కలర్ కూడా వేసుకుంటారు, మేమైతే ఏం వేయలేదు.
ఏమీ లేదు.
చాలా బాగుంటాయి. ఇక సీసాలో పెట్టాను అనుకోండి, దీవెనికి ఇక అడుపోయి చిడిపోయి తింటాడు అనమాట వాడు. బాగా కారపూస ఒకటి, లడ్డు ఒకటి.
ఒకటి అందుకో గిన్నె ఏదన్నా దేంట్లో పెడదాం.
చూడండి ఈ సైజ్ అయితే సరిపోతుంది లడ్డూలు. కేజీ వేసాం కదా, ఎన్ని అవుతాయో చూద్దాం. ఇట్లా రౌండ్గా వస్తాయి మిక్సీ పట్టేయడం వల్ల మనకి ఉండలు ఉండలు. కొంతమంది లడ్డూ చేస్తే ఇట్లా రాలిపోయినట్టుగా అయిపోద్ది, అట్లా రాదు. ఓకే అండి, లడ్డూలు అయితే చేస్తున్నాము. సగం అయిపోయినాయి, ఇంకా సగం ఉంది. ఫ్యాన్ కూడా వేసుకోలేదు ఎందుకంటే పాకం చల్లారిపోతే మంచిగా రావని.
దోమలు మాత్రం బాగా వస్తుంది.
టైం టెన్ అవుతుంది టైం నైట్, అన్నం తినలేదు ఇంకా.
నైట్ ఫార్టీ
టైం పది అవుతుంది. మా పిల్లలు తిన్నారు, మేము తినలేదు ఇంకా.
వాళ్ళు వెళ్ళి ఆడ కూర్చొని బెడ్రూమ్లో కూర్చొని తినమని చెప్పినాం, వాళ్ళు తినేసారు.
తినాలి. చెమటలు కూడా ఎట్లా కాదు, వంట చేసినంతసేపు మొత్తం అంత డ్రెస్ అంతా తడిసిపోయింది నాదైతే చెమటకి. మొత్తం పిండి పిండి ఇదంతా బట్టల నిండా.
నాకు కూడా లోపలంతా తెలిసింది.
స్నానం చేసేసి కొంచెం అన్నం తింటాం. లేట్ అయిందిగా, తినాలనిపించట్లేదు.
నాకు కూడా వాటర్ వాటర్ తాగుతుంది అవుతుంది.
ఎండాకాలం కదా, నీళ్ళు నీళ్ళే పోతాయి కదా, అన్నం తక్కువ వాటర్ ఎక్కువ.
చల్లగా. చలికాలం కూడా అన్నం ఎక్కువ తినలేము. మళ్ళీ మనం వర్షాకాలం ఒకటే కొంచెం బాగా తింటాం. చలికాలం ఏమో ఆ చలికి తినబుద్ధి కాదు. మరి హైదరాబాద్లో ఉన్నప్పుడు మరి ఈడంత చల్లగా నాకేం అనిపించలేదు.
దోమలు ఫుల్ వస్తున్నాయి, ఈగల్లాగా ఉన్నాయి నల్లగా. మొత్తం అయిపోయిన తర్వాత టేస్ట్ చూసి ఎన్ని వచ్చాయో కౌంట్ చేసి,
మళ్ళీ చూద్దాం. నేనైతే కొన్ని టేస్ట్ చూసేసిన, టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
ఎన్ని వచ్చాయో కేజీకి కౌంట్ చేసి చెప్తా. టేస్ట్ ఎలా ఉందో కూడా చూద్దాం.
ఓకే అండి, మొత్తానికైతే మేము మొత్తం రౌండ్ లడ్డూలు చుట్టడం అయిపోయింది. చూసారు కదా, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇప్పుడు మనకి కేజీకి ఇప్పుడు మాకైతే ఫిఫ్టీ అయినాయి లడ్డూలు, యాభై లడ్డూలు అయినాయి.
కేజీకి అరవై అయితే
యాక్చువల్లీ కేజీకి అరవై అవుతాయి.
కొంచెం పిండి తీసాము మేము.
లాస్ట్లో కొంచెం పిండి తీసినాం అనమాట, అందుకే యాభై అయినాయి, అంటే పది తగ్గినాయి.
పావు కిలో పిండికి పది అయితే.
ఎస్, ఓకే, ఇదనమాట టేస్ట్ మాత్రం. ఇప్పుడు మరి ఒకసారి టేస్ట్ చూసి చెప్పాలి. చూసారు కదా, మొత్తానికి అయితే లడ్డూలు అయిపోయినాయి. నేనే తినేస్తున్నా మొత్తం లడ్డూలు. వాళ్ళు పిలిస్తే రావట్లేదు మా దీవెన్ బాబు.
నాని
వద్దంట మీ నానికి, ఈ నాని తినేస్తాడు.
నాని
నేను టేస్ట్ చూస్తున్నా, చిన్నది తింటున్నా ఇప్పుడు, అంటే నైట్ టైం కదా అందుకని. అదిరిపోయింది టేస్ట్, స్వీట్ కూడా కరెక్ట్ సరిపోయింది, స్మూత్గా చాలా బాగుంది. అయిపోయింది దీవెన, అయిపోతున్నాయి. ఓకే అండి, వచ్చింది. ఇప్పుడే అన్నం తింటున్నా.
ఇప్పుడు అన్నం తిన్నాడు, నిద్ర వస్తుంది. టెన్ అయింది టైము.
కొంచెం టేస్ట్ చూసా కొద్దిగా
పడుకోవాలి, పొద్దున్న స్కూల్ ఉందని.
టేస్ట్ కొంచెం తిను, కిస్మిస్
ఇప్పుడే అన్నం తిన్నాడు. వెళ్ళు పడుకోపు నాని, బాయ్.
ఓకే అండి.